ప్యూర్ వెయిట్లెస్ కలెక్షన్స్, అవి కూడా క్వాలిటీ వచ్చి సూపర్. ఇంకోటి వచ్చి cut and quality maintain compulsory one meter వచ్చి మనకి వచ్చి బ్లౌజ్ లెంత్ అనేది ఉంటాయి. ఇంకా వెయిట్లెస్ శారీస్ లో వెరైటీస్ గురించి మాట్లాడాలంటే మీకు mini heavy quality pure weightless sarees. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ లో వచ్చి మనకి మధ్య మధ్యలో ఏదైతే మనకి మనకి శారీలో వచ్చి green and light grey colour ఇచ్చారు, మనకి పింక్ కలర్ లో ఇచ్చారు. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఈ టైప్ లో మనకి బ్లాక్ కలర్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది. శారీస్ అనేది అందరికి ట్రెడిషనల్ లుక్, అది కూడా ఇండియన్ శారీస్ వేర్ చేశారనుకో మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా ఉండేది. మన Mansarover Fashion లో ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి. అవి కూడా రేంజ్ అండ్ క్వాలిటీ వచ్చి పర్ఫెక్ట్ గా దొరికే కలెక్షన్స్ ఇక్కడ మన Mansarover Fashion లో. ఏజ్ కానీ లేకపోతే స్టైల్ కానీ అసలు మ్యాటర్ లేని కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. అసలు మీ ఏజ్ ని మ్యాటర్ చేయకుండా మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ గా తెచ్చే కలెక్షన్స్ అవి వచ్చి మన Mansarover Fashion నుంచి దొరుకుతాయి. ఇక్కడ రేట్ గురించి మాట్లాడాలంటే స్టార్టింగ్ రేట్ అది వచ్చి కేవలం మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ దొరుకుతాయి. ఈ రోజు మీకోసం నేను ట్వెల్వ్ మంత్స్ నడిసే కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా మీ స్టోర్ లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు మీకోసం తెచ్చిన కలెక్షన్స్ నేను చూపిస్తాను. ప్యూర్ వెయిట్లెస్ కలెక్షన్స్, అవి కూడా క్వాలిటీ వచ్చి సూపర్. ఇంకోటి వచ్చి కట్ అండ్ క్వాలిటీ మెయింటైన్ చేసేది అది వచ్చి మన Mansarover Fashion. Mansarover Fashion లో వెయిట్లెస్ శారీస్ రేట్ గురించి మాట్లాడాలంటే కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి ప్రతి ఒక్క రేంజ్ క్వాలిటీ మెయింటైన్ చేసేది మన Mansarover Fashion. ఇంకా మన Mansarover Fashion లో బ్లౌజ్ లెంత్ గురించి మాట్లాడాలంటే కంపల్సరీ వన్ మీటర్ వచ్చి మనకి వచ్చి బ్లౌజ్ లెంత్ అనేది ఉంటాయి. ఇంకా వెయిట్లెస్ శారీస్ లో వెరైటీస్ గురించి మాట్లాడాలంటే మీకు minimum to minimum two hundred plus designs అయితే ప్రతిరోజు లాంచ్ అవుతూ ఉంటాయి. ఈ టైప్ లో డిజైన్స్ గురించి మాట్లాడాలంటే మీకు ఆల్ ఓవర్ టైప్ లో కావాలంటే ఆల్ ఓవర్ టైప్ లో శారీస్ ఉంటాయి. ఇక ఇవే కాదు, మీకు వెయిట్లెస్ శారీస్ లో మీకు కాంట్రాస్ట్ బోర్డర్ లో కావాలంటే కాంట్రాస్ట్ బోర్డర్ లో కూడా మీకు ఇక్కడ నుంచి దొరుకుతాయి. అవి కూడా heavy quality pure weightless sarees. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. లైట్ కలర్ లో వచ్చి మనకి మధ్య మధ్యలో ఏదైతే మనకి డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చి మనకి ప్రింట్ ఉందో అది లైట్ కలర్ లో లైట్ ఎల్లో కాంబినేషన్ లో వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇంకా రేట్ అయితే చాలా చీప్ రేట్, అది కూడా వచ్చి మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్. ఇంకా బ్లౌజ్ చూడండి మనకి వేరే టైప్ గా వచ్చి కొంచెం యూనిక్ గా ఇచ్చారు. ఇంకా అవే కాదు, ఇక్కడ డిజైన్స్ అసలు మీరు చూడలేనన్ని డిజైన్స్ వచ్చి మన Mansarover Fashion లో దొరుకుతాయి. ఈ శారీ చూడండి బ్లాక్ కలర్ లో వచ్చి మనకి ఎంత బాగుందంటే శారీ మొత్తం వచ్చి మనకి ప్యూర్ క్వాలిటీలో వచ్చి ఈ టైప్ లో మనకి ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ మనకి శారీలో వచ్చి green and light grey colour ఇచ్చారు, మనకి పింక్ కలర్ లో ఇచ్చారు. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇగో ఈ టైప్ లో మనకి బ్లాక్ కలర్ లో వచ్చి ఈ టైప్ లో ఉంది శారీ. ఇంకా ఇవన్నీ మిస్ చేయకుండా ఒకవేళ డైలీ వేర్ శారీస్ తోటి మీరు బిజినెస్ చేయాలంటే ఒక ఫైవ్ థౌజండ్ మాల్ తోటి కూడా న్యూ బిజినెస్ అనేది మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ ఏవైతే ఉంటాయో అవి మీ స్టోర్ లో పెట్టగానే ఎంబటే సేల్ అయిపోతాయి. ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ శారీ చూసి టూ థౌజండ్ రూపీస్ శారీ తీసుకుపోయే కలెక్షన్స్ ఇవి. ఎందుకంటే సూపర్ గా ఉంటాయి. వీటిలలో క్వాలిటీస్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మళ్ళీ ఇంకోటి వచ్చి మీరు చాలా మంది అడుగుతూ ఉంటారు హండ్రెడ్ రూపీస్ శారీస్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటదా లేదా అని. దీనికి కొంగు కూడా ఉంటది, దీనికి బ్లౌజ్ కూడా వచ్చి మనకి ఈ టైప్ లో ఉంటది. ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇది. ఈ శారీ చూసారు కదా, దీనికి బోర్డర్ కూడా వచ్చి మధ్యలో ఏ టైప్ లో అయితే డిజైన్స్ ఇచ్చారో బోర్డర్ కూడా అదే డిజైన్ గా వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. మనకి బ్లౌజ్ కూడా ఇదే టైప్ లో ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, మనకి వెయిట్లెస్ శారీస్ లో చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ టైప్ లో చూడండి. ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక సూరత్ వచ్చారనుకో ఇలాంటి కంపెనీ అస్సలుగా మిస్ కాకుండా చూడండి. ఇంకోటి వచ్చి వెయిట్లెస్ శారీస్ లో ప్రతి ఒక్క క్వాలిటీస్ ఉంటాయి. జార్జెట్ అయినా, షిఫాన్ అయినా, మార్బోల్ అయినా, మీకు వచ్చి మాష్ మిలన్ లో అయినా కానీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి వచ్చేది కలెక్షన్స్ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి ఇలాంటి టైప్ లో కాకుండా రేనియల్ ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా రేనియల్ ఫ్యాబ్రిక్ కూడా మీకు దొరుకుతాయి. ఇంకా రేనియల్ లో వచ్చి మీకు ప్యూర్ కట్ లో కలెక్షన్స్ కావాలంటే కేవలం వచ్చి వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి విత్ బ్లౌజ్ తోటి. ప్రతి ఒక్క క్వాలిటీ వచ్చి బ్లౌజ్ తోటి ఉంటాయి. ఇంకా వెయిట్లెస్ శారీస్ అయితే మనకాడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ ప్రతిరోజు లాంచ్ అయ్యేటి అంటే టూ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో అస్సలకే ఛానల్ ని మిస్ కాకండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని వల్ల ఏమైతుందంటే ప్రతిరోజు new new design new new collections అనేది మీ ముందటికి వస్తుంటాయి. ఒక మెయిన్ కంపెనీని అస్సలకే మిస్ కాకుండా చూడండి. నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.